హాస్పిటల్స్కి చాలా గొప్ప పేరుందండి ఆల్రెడీ. అది కాకుండా వీళ్ళు ఎంతో ఉదార స్వభావంతో చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారండి ఎంతో కాలంగా. అందులో ఆడవాళ్ళకి గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయి యూజువల్గా. గైనకాలజిస్ట్ది పెట్టడం చాలా గొప్ప విశేషం అండి నిజంగా చెప్పాలంటే. మామూలుగా హెల్త్ మెగా క్యాంప్స్ అంటే సాధారణంగా అందరూ ఏదో బీపీ చెకప్లని, మామూలుగా షుగర్ టెస్ట్లని, బ్లడ్ టెస్ట్లు పెట్టేస్తున్నారు. That is not sufficient madam. నిజంగా చేయాలనుకుంటే ఇలా చేయాలండి. గైనకాలజీ, ఆప్థాల్మాలజీ, డెంటల్, ఆర్థో అన్నీ పెట్టేశారండి. నిజంగా it's really చాలా విస్తారంగా పెట్టారు. I'm very happy for what they are doing.
మీరు చూపించుకున్నారా? ఏమేం చెకప్లు చేయించుకున్నారు? ఎలా చూశారు?
I, dental, heart అన్నీ చూపించారు, శుభ్రం చేశారు. ఉదయ్ కిరణ్ గారు thanks చెప్పాలి ముందు. మమతా హాస్పిటల్ ఇంకా thanks ఇంత బాగా చేసినందుకు. ఇంతవరకు నేను ఫస్ట్ టైం రావడం ఇది చాలా బ్రహ్మాండం జరిగింది. మెడిసిన్స్ కూడా ఇచ్చారు ఫ్రీగాను.
ఇలాంటి ఆరోగ్య కేంద్రాలు, ఆరోగ్య శిబిరాలు పెట్టి మరి ముఖ్య మరీ ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ కానీ పేద ప్రజలు కానీ ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోవడం, తిరగడం అనేది కొంచెం ఇబ్బందికరమైన విషయం. కాబట్టి కాలనీల్లోకి వెళ్ళి పేద ప్రజలకు అండగా, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి అండగా ఉంటూ వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా, ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ టెస్టులు చేయించుకొని మరి దానికి కావాల్సినటువంటి ఫర్దర్గా ఏం చేయాలి అనేటువంటి ఆలోచన చేసుకొని ఆరోగ్యాన్ని మెరుచుకో మెరుగుపరుచుకోవడం అనేది చాలా గొప్ప విషయం.